నష్టం చేసి చేస్తున్నారు కాబట్టి నాకు ఖచ్చితంగా కలెక్టర్ కలెక్టర్ మీదనే ఇప్పుడు ఆధారం కలెక్టర్ రిపోర్ట్ మీదనే ఆధారం దయచేసి మరి కలెక్టర్ దండం పెట్టి మేము ఏంటంటే ఒకటి లేక మీరు సరైన రిపోర్ట్ తయారు చేసి మాకు వన్ టైం సెల్ కింద సెటిల్మెంట్ కింద ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి నా యొక్క డిమాండ్ ఇంకోటి చెప్తున్నా మరి లేక కాన్స్టిషన్సే కాకుండా మరి మెడక్ జిల్లా నుంచి కూడా వచ్చినట్టయితే కూడా చాలా మంది రైతులు కూడా నేను మరి దాన్ని ఆ ముక్కపాయ ధాన్యం తడిసిపోయింది తీసుకోమని అప్పుడున్న ఎమ్మెల్యే మరి మదన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండడం అని చెప్పి అదేవిధంగా తీసుకో అంటే మరి ప్రతి ఒక్క రైతును కూడా కంటికి రేపలా కాపాడి కాబట్టి ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలని చెప్పి కూడా నేను కోరడం జరుగుతుంది ఎందుకంటే మరి ఆ పరిస్థితులు ఎట్టుండే ఏ రైస్ కాడికి పోయినా పది పది రోజులు రైతులు మరి అక్కడ ధాన్యం తెచ్చుకోకుండా రైతులకు అష్ట కష్టాలు సందర్భంలో మరి నాకు చెప్పినప్పుడు నేను తీసుకోవడం జరిగింది కాబట్టి దయచేసి నన్ను కాపాడుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని వేడుకుంటున్నా కలెక్టర్ గారు సరైన రిపోర్టు మరి ప్రభుత్వానికి కావచ్చు ఇప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారికి కావచ్చు పంపించాలని వేడుకోవడం జరుగుతుంది ఇది శాంతియుతమైన మహాత్మా గాంధీ గారి శాంతియుతమైన రైతులు నష్టపోతుంటే చూడలేక చిరదరిసాడు ప్రభుత్వం ఇది పాస్ కాదు అని అనుకున్నా కానీ రైతులు నష్టపోతిన ఉద్దేశంతో మొత్తం వడ్లు ఖాళీ చేసాడు లేక జిల్లాలో ఒడ్లు మొత్తం ఖాళీ చేసి ఇక్కడ రంగంపేట కానీ అక్కడ బుజ్రంపేట కానీ ఇక్కడ సుమారు చిట్కులు జగిపో దగ్గర నుంచి ఇట్లా ఒడ్లు వచ్చినాయి తక్కువ తక్కువ ఒక వంద గ్రామాల వడ్లు ఖాళీ చేసుకున్నారు పాస్ కావాలని తెలుసు రైతులు ఇబ్బంది పడదని ఖాళీ చేసుకోండి చేసుకున్న దానికి అయినా అది మిల్లింగ్ చేస్తే మొత్తం ముక్కపై అవుతుందనమాట అది మొక్కపా అవుతుందని అప్పుడు అప్పుడున్న కలెక్టర్లకు తెలుసు ఎమ్మెల్యేకి తెలుసు అందరికీ తెలుసు ఓట్లు పాస్ కావాలని తెలుసు కానీ అప్పుడు రైతులు రోడ్ ఎక్కుతారు రైతులు చచ్చిపోయే పరిస్థితి ఉన్నాయి సరే తర్వాత మేము మేనేజ్ చేస్తామని స్థానిక ఎమ్మెల్యే అప్పుడు మదన్ రెడ్డి గట్టే మేనేజ్ చేసి తీసుకోవా అని చెప్తే తీసుకున్నందుకు ఇప్పుడు మదన్ రెడ్డి గారేమో ఇప్పుడు అధికారం లేరు వేరేటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు వాళ్ళు సహకరించక ఒకటి కాంగ్రెస్ గవర్నమెంటు సహకరించగా ఇప్పుడు ఉన్న బియ్యం అంతా ముక్కపాయలకు మేము తీసుకోము చేయాలంటే ఆయన ఇంటి బియ్యమా ఆయనకు ఒక ఎకరా భూమి గిట్ట లేదా ఇంటి బియ్యం కాదు రైతుల బియ్యం అవి రైతులే ఖరాబ్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అది వచ్చే గవర్నమెంట్కి నష్టం వస్తుండచ్చు నష్టం రాదని చెప్పలేము కానీ కాకపోతే ఆయన వండించినాయి కాదు అంతా రైతులు వండించినాయి ఎవరు కాల్ చేయలేము ఎక్కినప్పుడు అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే చెప్పింది కాల్ చేసుకోరా బాయి ఎట్లనైతే మనం చూసుకున్నాం కి అని మన కేసీఆర్ సార్ ఉన్నారు హరీష్ రావు సార్ ఉన్నారు చూసుకున్నాం ఇది అన్నారు ఇలా హరీష్ రావు సార్ దిగిపోయాడు కేసీఆర్ సార్ దిగిపోయాడు అంటే ఆయన చేసిన గత రైతుల గురించి మేలుగానే తప్పని చేసిన నష్టం ఏం లేదు ఆయన సొంతం ఇంటికి వాడుకున్నది ఏం లేదు దయచేసి అది రేవంత్ రెడ్డి అన్న గట అది చూసి ఒకసారి చూసి స్థానిక కలెక్టర్ గిట్ట చూసి దాన్ని పరిష్కారం చేయాలి ఎందుకంటే ఆయన ఇంటి కావు ఇన్ని వంద వేల క్వింటల్ అయింటి ఒడ్ల ఆయన ఏమైనా మార్కెటింగ్లో కొన్నాయి కాదు రైతుల దగ్గర తీసుకున్నాయి అట్లా ముక్కపాయలు ఉండేది అకాల వర్షాలు విపరీతమైన వర్షాలు రెండు వేల ఇరవై ఒకటి యాసంగ సీజన్లా మరి అప్పుడు ఎవరేం చేస్తారు అప్పుడు తీసుకోక తీసుకోవద్దని అప్పుడు ఉన్న కలెక్టర్లకి చెప్పను నాకు మంచిది తాజా బియ్యం కావాలి మాకు తీసుకుంటున్నాం మరి ఏమైపోతాను అని అప్పుడు తీసుకోమని తీసుకోమని చెప్పి ఇప్పుడు తాజా బియ్యం అంటే ఏడికని వస్తాయి దయచేసి అది చేసి ఆయన చూడాలి